గ్రామ అభివృద్ధిలో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ పాలకవర్గం గడువు ముగిసిన సందర్భంగా స్థానిక సర్పంచ్ లక్ష్మీనారాయణతో పాటుగా వార్డు సభ్యులు, కోఆప్షన్ సభ్యులను గ్రామ పంచాయతీ ఆవరణలో ఆయన సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన గత ఐదు సంవత్సరాల్లో వారు చేసిన సేవలు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లక్ష్మీనారాయణ, ఉప సర్పంచ్ గౌతమి శ్రీనివాస్, ఊరడి రవి, సంటి ప్రసాద్, పోతరాజు గంగాధర్, రాములు, రాజమల్లు, గొర్రె నందు, లోకోజు సతీష్, వైస్ ఎంపీపీ అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కోఆప్షన్ మెంబర్లను ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణలో ఘనంగా సత్కారం చేయడం జరిగింది. వీరు గత ఐదు సంవత్సరాలుగా మల్యాల గ్రామంలో అభివృద్ధిలో వీరి పాత్ర చాలా కీలకం. ప్రతి అభివృద్ధిలో కూడా వీళ్ళు చాలా సర్పంచ్ గారికి సపోర్ట్గా ఉండి మన గ్రామం కూడా కొంత ఎంతో కొంత మండలంలో కూడా కంటే కొంచెం ఎక్కువ కూడా అభివృద్ధి జరిగి కావడం జరిగింది. ఈ అభివృద్ధిలో కూడా ప్రతి గ్రామ వార్డు మెంబర్ కోఆప్షన్ల పాత్ర చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ గ్రామ అభివృద్ధిలో మీ పాత్ర గొప్పది కాబట్టి మిమ్మల్ని మీ పదవి కాలం మిగిలిన సందర్భంగా నేను ఈ చిరు సత్కారంతో మిమ్మల్ని సన్మానం చేయడం జరిగింది. రేపు కూడా మన గ్రామ అభివృద్ధిలో కూడా అందరము కూడా కలిసికట్టుగా మన గ్రామాన్ని అభివృద్ధిలో మన అందరం కూడా పాల్గొందామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే అందరూ కూడా వచ్చి నా సత్కారాన్ని మీరు స్వీకరించినందుకు మరొక్కసారి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పంచాయతీ పాలక వర్గానికి ఈరోజు పాలకవర్గం వారికి తోచినటువంటి వారితో అయినటువంటి ఈ గ్రామానికి అందించినటువంటి సేవలను గుర్తిస్తూ ఈర్లపల్లి రాజు గారు టీఆర్ఎస్ సంబంధించి రాష్ట్ర నాయకులు వారు ఈ చిరు సన్మానాన్ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సన్మానం అనేది ప్రతి రంగంలో ఎవరైనా పనులు చేసినప్పుడు వారి సేవలను గుర్తిస్తూ ఈ సన్మానాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే దానివల్ల ఇంకా ప్రోత్సాహంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కొత్తగా వచ్చిన వారైనా ఇలా విధంగా ఉంటుంది, మనం పనిచేస్తే సన్మానం చేస్తారు అనే ఆలోచన, ఇది మంచి భావజాలం ఇది. ఎందుకంటే అందరినీ ప్రోత్సహించడం అనేది చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే మన గ్రామస్తుడు ఒక టీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర స్థాయిలో పనిచేస్తూ మన గ్రామాన్ని పరిపా మనం పాలకవర్గాన్ని గుర్తించి ఈ సన్మాన్ని సన్మానాన్ని వారు చేయడం జరిగింది. వారికి మా పాలకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా వారి సేవలైనా మా సేవలైనా ఈ గ్రామానికి మంచి పనులు చేసే కార్యక్రమంలో అందరం భాగస్వాములై ఈ గ్రామాన్ని అభివృద్ధి దశలో దిశలో తీసుకుపోవడానికి మేమంతా కృషి చేస్తామని సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఎందుకు అనంటే ప్రసాద్ ఇంతకుముందే చెప్పారు, సన్మానము అంటే సన్మానము విలువ చాలా చిన్నది, ఖర్చు చిన్నది, విలువ చాలా పెద్దది. కాబట్టి సన్మానం ఒకరికి సన్మానం చేసినప్పుడు అవతలవాడు ఏది పని చేయొద్దనుకున్నా కానీ ఆ సన్మానాన్ని చూసి ఇంకా ఆయన ముందుకు పోవాలని చెప్పి ఆలోచిస్తాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది సన్మానం చేస్తారు. మరి ఈర్లపల్లి రాజు గారు ఒక దీనికే కాదు, ఒక మన గ్రామ పంచాయతీ పాలక వర్గానికి సన్మానం చేయడమే కాకుండా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పా పనులకైనా ఆయన ముందుండి చేస్తుండు. రీసెంట్లీగానే దాదాపు ఒక నెల క్రితం మూడు లక్షల రూపాయల ఖర్చు పెట్టి ఇక్కడ పిల్లలందరినీ మొబిలైజ్ చేయాలి, మంచి ప్రయోజకులు చేయాలనే ఆలోచనతోని ఇక్కడ ఒకటి వాలీబాల్ టోర్నమెంట్, అది స్టేట్ లెవెల్నే పెద్ద గుర్తింపు తీసుకొచ్చింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆయన అందరికీ కృతజ్ఞతలు తెలపక తప్పదు. అలాగే మరి నా గురించి నేను చెప్పుకోవడం ఎందుకు అని అంటే, నా పాలకవర్గంలో ఐదు సంవత్సరాల కాలంలో ఉన్న పన్నెండు మంది వార్డు మెంబర్లు ఎలాంటి నేను అభివృద్ధి పనులు చేయనికి ముందు పోయినా ఒక్కరోజు కూడా దాన్ని వ్యతిరేకించకుండా నువ్వు ఎలాంటి ఎంత ఇబ్బంది అయినా కానీ నువ్వు అభివృద్ధిని ముందుకు తీసుకుపోమని చెప్పిండ్రు తప్ప దానికి ఎప్పుడు కానీ అడ్డంకులు సృష్టించకుండా మంచి సహాయ సహకారాలు చేసిండ్రు. అందు దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గ్రామాన్ని ఎంతో కొంత నేను అభివృద్ధి చేసినాం. నేను చేసింది కాదు, నా పాలకవర్గం కూడా వాళ్ళ తోడ్పాటుతోనే మేము అభివృద్ధి చేసినాం. కాబట్టి ఎప్పటికైనా మల్యాల గ్రామంలో సర్పంచ్ నేనైనా ఇక రాబోయే ఏ సర్పంచ్ అయినా ఈ పాలకవర్గం ఇట్లనే మీరు సహాయ సహకారాలు అందిస్తే గ్రామాన్ని ముందు తీసుకుపోనీకి మీ సర్పంచ్ గారు ఎవరైనా ముందుకు పోతారు, సర్పంచ్ గారు అభివృద్ధి చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి తోడు పాలకవర్గమే కాకుండా గ్రామంలో ఉన్న అన్ని సంఘాల నాయకులు, అన్ని సంఘాల ప్రజలు, అన్ని సంఘాల మహిళలు, యువకులు అందరూ ప్రతి పనికి నీవు ముందుండి పనిచేయమని చెప్పి వాళ్ళందరూ సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఈ మాత్రం మేము గ్రామానికి అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఇక ముందైనా మీరు ఇలాగే మన గ్రామానికి కూడా, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఒక చిన్న విన్నపం చెప్తున్నాం. మాకు సహకరించినట్టు రేపు రాబోయే సర్పంచ్ కానీ రాబోయే పాలక వర్గానికి మీరు అలాగే మీ సహాయ సహకారాలు అందిస్తూ మీరు వాళ్ళు వెన్నంటి ఉంటే ఎలా ఎంత పెద్ద పని. అలాగే మా గ్రామ ప్రజలందరికీ ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అశేష సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈరోజు ఇక్కడ మల్లన్న పట్టాలు పట్నాలు జరుగుతున్నాయి. ఆ మల్లన్న గురించి మనం మల్లన్న గారికి వేడుకుంటున్నాం. ఎందుకు అంటే మన గ్రామం చాలా మంచిది, ప్రజలు కూడా చాలా మంచోళ్ళు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.